BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథిని ఘనంగా సన్మానించిన హైకోర్టు సీనియర్ న్యాయవాది, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పురుషోత్తం రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ పరిధిలోని స్థానిక విశాల గార్డెన్లో ఆదోని బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథిని హైకోర్టు సీనియర్ న్యాయవాది, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పురుషోత్తం రెడ్డి అధ్యక్షతన బీజేపీ నాయకులు జిల్లా అధ్యక్షులు అక్కమ్మతోట రామకృష్ణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విట్టా రమేష్, జిల్లా ఇన్ఛార్జ్ అంకాల్ రెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు కో కన్వీనర్ తోగట నరసింహులు, జిల్లా కార్యదర్శి విజి దయాసాగర్, బీజేపీ నాయకులు గురుజార దేశాయ్ స్వామి, సీనియర్ నాయకులు లలిత్ జైన్, జగ్గాపురం చిన్న వీరన్న, మండల అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి, మండల బీజేపీ ముఖ్య నాయకులు పాల్గొని శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ జిల్లాలో బీజేపీ బీసీ ఎమ్మెల్యేగా నన్ను ఇంత ఘనంగా సన్మానించిన హైకోర్టు సీనియర్ న్యాయవాది, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పురుషోత్తం రెడ్డికి, బీజేపీ నాయకులకు ధన్యవాదములు తెలిపారు. ఈ సన్మానం నాకు మాత్రమే కాదని బీజేపీలో ఉన్న ప్రతి బీసీ కార్యకర్తలకు, నాయకులకు చేసిన సన్మానంగా భావిస్తున్నానని తెలిపారు. అంతేకాకుండా కర్నూలు జిల్లాలో 73 రకాల సంచార జాతులు ఉన్నాయని, స్వాతంత్రం వచ్చిన తర్వాత వారికి డీనోటిఫై సంచార జాతులుగా గుర్తించి వీరికి ప్రత్యేక గౌరవం, ప్రత్యేక స్థానం ఉందని, వారు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. జిల్లాలో ఉన్న ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు జిల్లాలో ఉన్న ఏకైక బీజేపీ ఎమ్మెల్యేగా అండగా ఉంటానని తెలిపారు. బీజేపీ పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తుందని, ఇప్పటికీ చాలామంది ఇతర పార్టీల నుండి చేరడానికి ఉత్సాహం చూపుతున్నారని తెలిపారు. రాబోయే సంస్థల ఎన్నికల్లో ఎన్ని చోట్ల పోటీ చేస్తామని, గెలిచిన రాష్ట్ర అధ్యక్షునికి బహుమతులుగా ఇస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజలు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒక బీసీ నాయకుడికి మీరు చేస్తున్న సన్మానం ప్రతి ఒక్క వెనుకబడిన తరగతులకి అందరికీ చెల్లుతుందనే విషయాన్ని అన్నకి చెప్పాను. అంటే మన నరేంద్ర మోదీ ప్రధాని ఒక బీసీ బిడ్డ అన్న విషయాన్ని ఈరోజు మనం గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం, సగర్వంగా మాట్లాడుకుంటా ఉన్నాం. అంతెందుకు, ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మనకు 2 రాజ్యసభ స్థానాలు వస్తే భారతీయ జనతా పార్టీ 2 రాజ్యసభ స్థానాలు కూడా ఒక బీసీ బిడ్డలకు ఇచ్చింది నిజం కాదా అని సూటిగా అడుగుతా ఉన్నాం.
ఒకటి, బీసీల కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి ఆర్ కృష్ణయ్యని భారతీయ జనతా పార్టీ తరఫున మనం సగౌరవంగా రాజ్యసభ సీట్ ఇచ్చి గౌరవించినాం. అదే సందర్భంలో మా గురువర్యులు పాకా సత్యనారాయణ గారు తన జీవిత కాలం అంతా కూడా భీమవరం నుంచి బీసీల కోసం, వాళ్ళ హక్కుల కోసం ఒక లాయర్గా, ఒక బీజేపీ కార్యకర్తగా, ఒక నాయకుడిగా నిరంతరం పోట్లాడితే ఆయన్ని పిలిచి ఈ రోజు మనం ఒక బీసీగా ఆయనకు రాజ్యసభ సీట్ ఇచ్చి గౌరవించామన్న విషయాన్ని ఈ మనమంతా అర్థం చేసుకోవాలి. రాయలసీమలో ఉన్న జిల్లాల్లో అత్యధికంగా బీసీలు ఉండడం మాత్రమే కాదు, సంచార జాతులకు సంబంధించిన 73 కులాలు జాతులతో నిండి ఉన్న అత్యంత గొప్ప ప్రాంతం రాయలసీమ ప్రాంతమని మనమందరూ అర్థం చేసుకోవాలి. 1871 సంవత్సరంలో అప్పట్లో స్వాతంత్ర ఉద్యమం ప్రధానంగా జరుగుతున్నప్పుడు ఈ బీసీ కులాలన్నీ గంగిరెద్దుల వాడైనా సరే, బుడబుడకలైనా సరే, అట్లాంటి 70 పాములు పట్టేవాళ్ళు, గంగిరెద్దులు తోలేవాళ్ళు, ఇలా ఎన్నో 73 జాతులు చరిత్ర ఉన్నవాళ్ళు, వీళ్ళు పెద్ద ఉద్యోగాలు పదవులు పొందడానికి వీలు లేని వాళ్ళు, వీళ్ళు ఎప్పుడూ కూడా కోర్టు జిల్లాల్లో ఎంతో ఇబ్బంది పడి అణిచివేయబడుతున్నారని భారతీయ జనతా పార్టీ గుర్తించింది. ఈ జాతులందరినీ ఏకం చేసి వాళ్ళ హక్కులను పోట్లాడడానికి, వాళ్ళ కోసం ప్రతిఘటించడానికి, వాళ్ళ కోసం సేవ చేయడానికి, వాళ్ళ హక్కులని, వాళ్ళకు రావాల్సిన సంక్షేమ పథకాలని, అభివృద్ధి పథకాలని, నిధులను వాళ్ళకి ఇప్పించే విధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ తన పోరాటాన్ని మొదలు పెట్టిందన్న విషయాన్ని రాయలసీమ ప్రజలకంతా తెలియజేస్తా ఉన్నాం. మన జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులైనా, మన జిల్లాలో ఉన్నటువంటి కురవలైనా, మేదరులైనా సరే, బుడగ జంగాలైనా సరే, పూసల వాళ్ళైనా సరే అత్యధికంగా మన జిల్లాల్లో ఉన్నారు. వీళ్లకు బీసీ సర్టిఫికెట్ ఇస్తున్నారే కానీ మిగతా రాష్ట్రాల్లో లాగా డిఎన్టీ సర్టిఫికెట్, సంచార జాతులకు సంబంధించిన వెనుకబడిన తరగతుల వాళ్ళు అని చెప్పే విధంగా సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు. కొంతమంది ఎస్సీ సర్టిఫికెట్లు, ఎస్టీ సర్టిఫికెట్లు రావాల్సి ఉన్నా వాళ్లకు కనీస గౌరవం దక్కట్లేదు. వీళ్ళందరికీ కూడా వాళ్ళ హక్కులు రావాలి, వాళ్లకు మంచి జరగాలన్నది భారతీయ జనతా పార్టీ ఆలోచన, ఆశయం. దానికోసం రాబోయే ఆగస్టు 30వ తారీఖున విజయవాడలో బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభ జరిపి వాళ్ళ హక్కుల గురించి పోట్లాడే ప్రతిపాదన చేశాం. మీరందరూ కూడా ఈ 73 జాతులకు సంబంధించిన రాయలసీమలో ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా కదం తొక్కాలని, మీతో పాటుగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని మీకందరికీ తెలియజేస్తా ఉన్నాం. కర్నూలు జిల్లా అభివృద్ధికి ఎమ్మిగనూరు, ఆదోని, పత్తికొండ, మంత్రాలయం, కర్నూలు జిల్లాలోని ప్రతి ఒక్క నియోజకవర్గ అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది, పోట్లాడుతుందన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా. మన జిల్లాలకు రావాల్సిన, న్యాయంగా రావాల్సిన పక్క జిల్లాలతో కానీ ఆ వైపున ఉన్న జిల్లాలతో పోలిస్తే మన రాయలసీమ జిల్లాలకు, మరీ ముఖ్యంగా కర్నూలు జిల్లాలో నియోజకవర్గాలకు తక్కువ డబ్బులు ఇస్తా ఉన్నారు, నిధులు తక్కువగా ఇస్తున్నారు, అభివృద్ధి జరగడం కష్టంగా ఉంది. మిగతా వాళ్ళతో పోల్చి చూస్తే మా కర్నూలు జిల్లాలో నియోజకవర్గం అన్ని నియోజకవర్గాలు ఎంతో వెనుకబడి ఉన్నాయి. వాటికన్నింటికీ కూడా ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలని మనం పోట్లాడదామన్నా అని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ప్రజలందరూ కలిసి రావాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో నీళ్ల కోసమైతేనేమి, ప్రాజెక్టుల కోసమైతేనేమి, తాగడానికి లేని నీళ్లు ఇప్పటికీ కూడా మీరు ఈ పశ్చిమ మండలాలకు వెళ్తే 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి వచ్చే నీళ్లు. ఇంత ఇబ్బంది కోసం బ్రహ్మాండమైన పోరాటాన్ని చేస్తాం. ఈ రాయలసీమని కాపాడుకుంటాం. ఏదైతే రాయలసీమ డిక్లరేషన్ పేరుతో రాయలసీమను అభివృద్ధి చేసే బాధ్యతని భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ కనిపించట్లేదు, కార్యకర్తలు తక్కువ మంది ఉన్నారు, వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఏమీ చేయలేరు అనుకుంటారు. భారతీయ జనతా పార్టీలో ఉన్న కార్యకర్త జీవిత కాలం భారతీయ జనతా పార్టీ కార్యకర్త తప్ప వాడెక్కడికి పోడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మాకు పదవులు వచ్చినా రాకున్నా, మాకు మంచి జరిగినా చేయకపోయినా, మాకు అవి చేసి ఇవి చేసినా చేయకపోయినా, మేము ఇదే కండువాతో ఉంటాం, ఇక్కడే ఉంటాం, ఇక్కడే ప్రాణాలు వదులుతామన్న విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అంచెలంచెలుగా జిల్లాలో ఎదుగుతా ఉంది. అన్ని జిల్లాలతో పోలిస్తే మన జిల్లాలో బ్రహ్మాండంగా ఎదుగుతా ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో కూడా దేశాయి లాంటి వాళ్ళు, దయాసాగర్ లాంటి వాళ్ళు ఇంకోరో ఇంకోరో వచ్చి మేము కూడా మీతో ఉంటామని ఎంతో మంది వచ్చి మనతో చేరుతా ఉన్నారు. ఇది కేవలం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మాత్రమే కాదు, జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో నాయకులు మనతో చేరడానికి ఉత్సాహం చూపుతా ఉన్నారు. ఇంతకు మించి ఏం కావాలి? భారతీయ జనతా పార్టీ పెరుగుతుందని చెప్పడానికి రాబోయే రోజుల్లో చూస్తారు. నేను మొన్ననే మన అధ్యక్షులు గారిని అడిగాను, అయ్యా మీరు ఏదైనా జిల్లాలో ఎక్కువగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు తీసుకోవాలనుకుంటే ఎక్కువ సీట్లు కర్నూలు జిల్లాలో తీసుకోండి. మా కార్యకర్తలు మిగతా పార్టీ కార్యకర్తల్లాగా కాదు, 100 మంది బయట కార్యకర్తలు ఒక ఎత్తు, ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక ఎత్తు. ఈ విషయాన్ని తెలుసుకోవాలి. రాబోయే స్థానిక ఎన్నికల్లో మా కార్యకర్తల సత్తా చాటుతాం. ఎన్ని సీట్లు తెస్తే అన్నింటినీ గెలిపించుకొని మన అధ్యక్షుడికి బహుమతిగా ఇస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, రోజులంతా కూడా భారతీయ జనతా పార్టీవే అని నమ్మాలి. ఈ రోజు ఇబ్బందుల్ని పట్టించుకోవద్దు. కార్యకర్తలారా, మీ అందరికీ ఒకే మాట చెప్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ కండువా వేసుకొని కనిపించే కార్యకర్త ఒకడైతే, కండువా లేకుండా గుండెల్లో భారతీయ జనతా పార్టీని పెట్టుకున్న వాళ్ళు వేల సంఖ్యలో ప్రతి గ్రామంలో కూడా కనిపిస్తారు. మనకి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, అదరాల్సిన బెదరాల్సిన అవసరం లేదు. మీ అందరికీ తోడుగా నేనుంటాను. నేను ఆదోని నియోజకవర్గ ఎమ్మెల్యే మాత్రమే కాదు, కర్నూలు జిల్లా అన్ని నియోజకవర్గాలకి బీజేపీ ఎమ్మెల్యేని, రాయలసీమలోని అన్ని నియోజకవర్గాలకి ఒక బీజేపీ ఎమ్మెల్యేగా మీ అండగా నిలబడతాను. మీ కష్ట సుఖాల్లో తోడుంటాను, ఇబ్బందుల్లో మీ వెనకాల నడుస్తానని.
ఏం చెప్తారు? ఈ ఎమ్మెల్యే నా ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే ఎవరో వాళ్ళకందరూ ఒకటే చెప్తున్నా, బీజేపీ పార్టీ అనేది చాలా బలమైన పార్టీ. ఒక బీసీ ఇక్కడ మన పార్థసారథి బీసీ కదా, బీసీ ఇక్కడ కాదు. నరేంద్ర మోడీ గారు 13 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసింది బీజేపీ పార్టీ. ఒక బీసీ నాయకుడిని 13 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రి చేసిన పార్టీ బీజేపీ పార్టీ. ఇప్పుడు 11 సంవత్సరాలు ఆయన ప్రధానమంత్రిగా ఉంది. సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 11 సంవత్సరాలు ప్రధానమంత్రిగా, 24 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో నరేంద్ర మోడీ గారి గురించి కానీ, ఆయన రాజకీయాల గురించి కానీ, రాజకీయ జీవితం గురించి కానీ ఎక్కడైనా ఎవరైనా మచ్చ చూపించగలరని అడుగుతున్నా. అట్లాంటి నరేంద్ర మోడీ పార్టీలో ఉన్న మన ఎమ్మెల్యే కూడా అట్లాంటి ఆయనే. నరేంద్ర మోడీ లాగే మనం కూడా ఇక్కడ నిజాయితీకి మారు పేరు, నిక్కచ్చికి మారు పేరు, క్రమశిక్షణకి మారు పేరు. ఈ దేశంలో ఒక్క బీజేపీ పార్టీ ఉంది. చిల్లర రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి పార్టీ లాగానో కాంగ్రెస్ పార్టీ లాగానో కాదు, కాదు, కాదు. ఇది 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఎన్ని అరాచకాలు చేయాలో అన్ని చేసేసరికి చేసేకి ఏం లేదు వాళ్ళకి. అక్రమం చేశారు, అఘాయిత్యం చేశారు, అవినీతి చేశారు, దౌర్జన్యం చేశారు, గుండాయిజం చేశారు, రౌడీజం చేశారు, ఎన్ని చేయాలో అన్ని చేశారు. ఇప్పుడు చేయమని చెప్తాను, లే కొడుకులారా తోలు వలుస్తా అని చెప్తా. ఈ వైసీపీ నాయకులు నీ అమ్మ లే మిమ్మల్ని ఆట పట్టిస్తా అని చెప్తున్నా. ఎందుకంటే రామకృష్ణ తెలుసు, ఇప్పుడు జిల్లా ప్రెసిడెంట్ అయ్యాడు. ఆయన అప్పుడు కాకుండా కూడా ఈ పార్టీకి ఎంతో సేవ చేశారు. ఎందుకు చెప్తున్నంటే నేను మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు అప్పుడున్న నాయకులు మా బీజేపీ నాయకులు కపిలేశయ్య, రామస్వామి, తర్వాత మా బ్రహ్మం అని నరసింహరావు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కర్నూలు జిల్లాలో మొట్టమొదటి మన పార్థసారథి అన్న గారికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిందాబాద్, జిందాబాద్. పురుషోత్తం రెడ్డి గారు అందరికీ సెలవులతో సత్కరిస్తున్నారు. నాయకులకు బీజేపీ భారత్ అందరికీ.